AM news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా చాగలమర్రి మండలం ముత్యాలపాడు గ్రామంలో బడ్స్ హై స్కూల్ యాజమాన్యం ఆహ్వానం మేరకు నూతనంగా నిర్మించిన సెకండ్ ఫ్లోర్ ఓపెనింగ్ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బడ్స్ విద్యా సంస్థల అధినేత పాల్ రాజారావు, సిబ్బంది మరియు విద్యార్థులతో పాటు యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. తదనంతరం స్కూల్ నూతన సెకండ్ ఫ్లోర్ బిల్డింగ్ ను భూమా విఖ్యాత్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి మాట్లాడుతూ బడ్స్ స్కూల్తో తమకు ఎప్పటి నుంచో అనుసంధానం ఉందని, అప్పట్లో అమ్మ శోభానాగిరెడ్డి స్కూల్ ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారని, ఇప్పుడు మళ్లీ సెకండ్ ఫ్లోర్ ఓపెనింగ్ కార్యక్రమానికి తాను హాజరు కావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. బడ్స్ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకే కాకుండా ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కాలేజ్ ఏర్పాటుకు తాను మంత్రి నారా లోకేష్ అన్నగారితో మాట్లాడి ఇక్కడ యువతీ యువకులకు ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కాలేజ్ అందుబాటులో ఉండేలాగా చూసుకుంటానని భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి హామీ ఇచ్చారు. అనంతరం టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డికి బడ్స్ స్కూల్ యాజమాన్యం శాల్వాలు కప్పి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమం అనంతరం బడ్స్ స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు, టీడీపీ నాయకులతో కలిసి యువ నాయకుడు భూమా విఖ్యాత్ రెడ్డి స్కూల్ ఆవరణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల convener lawyer Narasimha Reddy, minority cell ఉపాధ్యక్షుడు ముల్లా అన్సర్ బాషా, అనంత విద్యాసంస్థల అధినేత రామసుబ్బారెడ్డి, రెండవ ఎంఈఓ న్యామతుల్లా, అపుస్మా అధ్యక్షుడు అమీర్ బాషా, నంద్యాల ఎస్పీజీ స్కూల్ హెచ్ఎం జీవలత, Muthyalapadu S P G school H M Nalini, buds school advisors Chanakyaraju, Manikyaraju, Balakrishna, T D P నాయకులు బ్రహ్మానందరెడ్డి, రమణారెడ్డి, రఘునాథ్ రెడ్డి, శివారెడ్డి తదితర నాయకులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్స్పైర్ చేసేసారు అన్న మనల్ని. ఎంత ఇన్స్పైర్ చేశారంటే ఆ అమ్మ గుర్తొస్తుంది శోభక్క. ఇదే మాటలు ఇలాగే నన్ను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నన్ను ఇన్స్పైర్ చేశారు. సో అంత ఆ, అమ్మ అమ్మతనంలో నుంచి మీరు ప్రేరణ చూపించినందుకు, మీరు మాట్లాడిన ప్రతి మాటకు ఆ, మా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. Vote of thanks by Sindhura.
విద్యా రంగంలోనే కాదు, వైద్య రంగంలో కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా మీకు చాలా సులభం కాదండి, చాలా కష్టం ఇలాంటి సేవా కార్యక్రమాలు నడిపించాలన్నా. రియాలిటీకి వచ్చేసరికి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా చాలా సక్సెస్ఫుల్ గా వీళ్ళు ఈరోజు నడిపిస్తున్నారు. మరి ఇందాకే చెప్పారు, మరి సతీమణి గారు లోన్ తీసుకొని మరి ఈ రోజు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కి పాల్గొని ఈరోజు డబ్బులు ఇచ్చారు అంటే వాళ్ళకి మీపై ఉన్న శ్రద్ధ, చిత్తశుద్ధి అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూసి నేర్చుకోండి. మరి ఇక్కడ మీరు వైద్యం వైద్యం విద్య నేర్చుకొని మీరు బయటికి వెళ్ళినప్పుడు కూడా, మీరు సక్సెస్ఫుల్ పొజిషన్కి వెళ్ళినప్పుడు కూడా ఈ స్కూల్ కి కాంట్రిబ్యూట్ చేయాలి. ఈ యొక్క బర్డ్స్ స్కూల్ అనేది వంద సంవత్సరాలు ఇంకా ఇలానే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఒక్కసారి కూడా వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఇందాక చెప్పినట్టుగా యాభై శాతం పిల్లలు ఈరోజు అమ్మాయిలు చదువు ఆపేసి మధ్యలోనే రకరకాల కారణాలు ఉండిండొచ్చు. మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండిండొచ్చు, సెక్యూరిటీ ప్రాబ్లం ఉండిండొచ్చు. ఈ రెండు ఇష్యూస్ మీకు ఇక్కడ లేకుండా చూసుకునే బాధ్యత వాళ్ళది. నేను మీరు హై స్కూల్ కాదు, ఇంజనీరింగ్ కానీ బిజినెస్ కానీ డిగ్రీ అనేది ఈ రోజుల్లో బేసిక్ అయిపోయింది. ఖచ్చితంగా మీరు అందరూ డిగ్రీ పూర్తి చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు మీరు సక్సెస్ఫుల్ అవుతే మీరొక్కరే సక్సెస్ఫుల్ కాదు. రేపు పొద్దున ఇందాక చాలా మంది ఇందాక ఇక్కడ ప్రిన్సిపల్ గారు చెప్పారు, క్రీడా రంగంలో ఇంటర్నేషనల్ లెవెల్ కి కూడా పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు మరి అక్కడికి వెళ్ళినప్పుడు మీ పేరుతో పాటు కింద మీరు ఏ ఊరు అని అడుగుతారు. అప్పుడు మీరు ఆళ్లగడ్డ అని అక్కడ రాస్తే మీ ఊరికే మీరు గౌరవం తెచ్చుకోళ్ళు అవుతారు. ఖచ్చితంగా మీరు డిగ్రీ అనేది పూర్తి చేయాలి. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని జిల్లాలో ఎక్కడున్నా కూడా అమ్మాయిలు ముందరకు వచ్చి చదువుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన బర్డ్ స్కూల్ సొసైటీ వాళ్ళకి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీకు నేను నిజంగా సీరియస్ గా అందరి ముందు మాటిస్తున్నాను, మీరు జూనియర్ కాలేజ్ నడిపియండి, డిగ్రీ కాలేజ్ వరకు కూడా వెళ్ళండి. గవర్నమెంట్ తరపు నుంచి, మా కుటుంబం తరపు నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. Thank you thank you.
అందరూ వచ్చారు, కోయిలగుంట దగ్గర మేము పెట్టుకున్నాం. ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఈ సమస్య మీద అంత మీటింగ్ జరుగుతుంది. నా నా వంతు వచ్చింది నాకు. నా వంతు వచ్చినప్పుడు నేను చెప్పాను ఇట్లా, నేను మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఇంటికి పోయాము. పోయిన తర్వాత మేడం గారికి ఈ సమస్య తీసుకుపోయినాను. తీసుకుపోతానే మేడం గారు హామీ ఇచ్చి మాకు వెంటనే మాకు ఈ సమస్య పరిష్కారం అయ్యింది. మీరు కూడా అంటే స్టేట్ లెవెల్లో నేను చెప్తున్నా, నిజంగా గర్వం చెప్తున్నా, స్టేట్ లెవెల్లోనే ఏ ఎమ్మెల్యే కూడా నిజంగా ఇది చెప్తున్నా, ఎక్కడ కూడా సమస్య మాకు మాత్రం సమస్య పరిష్కారం అయింది స్టేట్ లెవెల్లోనే. మీరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోండి. ఇట్లా మేడం గారు అంటే ఆ మేడం చూడండి ధైర్యం అయితేనే ఆమె చేసినటువంటి మాకు సహాయం అయితే ఈ సభాముఖంగా అన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు నా అసోసియేషన్ తరఫున, స్టేట్ బార్ అసోసియేషన్ తరఫున. ఎందుకంటే గర్వంగా ఈరోజు చెప్తున్నాం, స్టేట్లో ఎక్కడ జరగలేదు, ఎక్కడ జరగలేదు మా సమస్య మేడం గారి కాబట్టి మీకు కృతజ్ఞతలు అన్నా. ఓకేనా?
ఈ పాఠశాల స్టార్టింగ్లో ఫస్ట్ ఫ్లోరు అమ్మగారి చేతుల మీదుగా ఆవిష్కరింపబడింది. అదేవిధంగా ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కుమారుడి చేతుల మీదుగా ఆవిష్కరింపబడింది. అంటే అది నిజంగా బర్డ్స్ యొక్క బర్డ్స్కు భూమా ఫ్యామిలీకి ఉన్నటువంటి రిలేషన్ అని నేను చెప్పకుండా అందరికీ తెలిసిపోతుంది.
అన్నకి ఆ, ఎంతో thanks వచ్చినందుకు. ఎంతో తన వాల్యుబుల్ టైంని ఇక్కడ స్పెండ్ చేసి, మేము వచ్చినప్పుడు చాలా త్వరగా వెళ్ళిపోతారని అనుకున్నాము. మీకు వర్క్ ఎక్కువ ఉంటుంది ఏదో అనుకున్నాం, కానీ మీరు పిల్లల కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు we are.
నీతో.